Pahalgam ఉగ్రవాద దాడికి ప్రతీకారంగా భారత త్రివిధ దళాలు ఆపరేషన్ సింధూర్తో పాక్ భూభాగంలోని ఉగ్ర శిబిరాలే లక్ష్యంగా విరుచుకుపడ్డాయి. ఏకంగా వంద మంది కరుడుగట్టిన తీవ్రవాదులతో పాటుగా పదుల సంఖ్యలో పాక్ సైనికులు కూడా మట్టుబెట్టారు. ఇక ఆపరేషన్ సింధూర్తో పాటే కాశ్మీర్ను టెర్రరిస్టు ఫ్రీ చేయాలని భారత్ ఆపరేషన్ కెల్లార్ను స్టార్ట్ చేసింది. ఇందులో భాగంగా సోషియాన్ జన్పద్ జిల్లాలోని డీప్ ఫారెస్ట్లో నక్కి ఉన్న ఆరు గురు ఉగ్రవాదులను భారత ఆర్మీ హతం చేసింది. అయితే జమ్మూ కాశ్మీర్లోని అత్యంత సున్నితమైన ప్రాంతాల్లో ఒకటైన సోఫియాన్ దట్టమైన అటవీ ఉగ్రవాదులకు స్థావరం. కాబట్టి ఇక్కడ అనునిత్యం మన ఆర్మీ ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని పహారా కాస్తూ ఉంటుంది. ఇక దేశవ్యాప్తంగా సంచలనం రేకెత్తించిన ఆపరేషన్ కెల్లార్ చోటు చేసుకున్న సోఫియాన్ డీప్ ఫారెస్ట్ నుంచి మా నేషనల్ బ్యూరో చీఫ్ కళా స్పెషల్ రిపోర్టింగ్.
మే పదమూడవ తేదీన తెల్లవారుజామున భద్రతా దళాలకు అటు ఉగ్రవాదులకు జరిగినటువంటి ఏదైతే సోఫియానా జిల్లా కెల్లర్ అన్నటువంటి ప్రాంతంలో మనకు సోఫియానా ఫారెస్ట్ ప్రాంతంలో భద్రతా దళాలకు ఉగ్రవాదులకు మధ్య కాల్పులు జరిగింది. అయితే ఏదైతే ఉగ్రవాదులు ఉన్నటువంటి సమాచారం అందడంతో తెల్లవారుజాము నుంచి కూడా మొత్తం కూంబింగ్ ప్రారంభించారు. ఇప్పుడు ప్రస్తుతం నేను సోఫియానా తర్వాత కెల్లర్ ప్రాంతం ఫారెస్ట్ ఏరియా ఇదంతా కూడా ఏదైతే విలేజ్ ఇక్కడ ఉన్నటువంటి విలేజ్ కెల్లర్కి సంబంధించినటువంటి విలేజ్ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమాచారం అందడంతో ముందస్తుగా దీనికి సంబంధించినటువంటి కొందరు ఇచ్చినటువంటి సమాచారంతో ఇక్కడ వీరికి సంబంధించినటువంటి ఆనవాళ్ళు తర్వాత ఇక్కడ కదలికలు ఉన్నటువంటి దాంతో తెల్లవారుజామున మూడు గంటల నుంచి కూడా ఈ ప్రాంతాన్ని అన్నిటిని కూడా చుట్టుముట్టారు. అయితే ఇక్కడ ఏదైతే మనకు కనిపించేటటువంటిది సోఫియానా అన్నటువంటి ఫారెస్టు, తర్వాత ఇక్కడ కెల్లర్ అన్నటువంటిది చిన్న గ్రామం. ఈ గ్రామానికి తర్వాత మరియు ఈ లోయల్లో కూడా మనకు ఒక మూడు విలేజ్లు ఉన్నాయి. ఆ విలేజెస్లో అందరూ కూడా అంటే అక్కడ కనిపించేటటువంటిది ఇటు ఈ లోపలికి వెళ్ళేదంతా కూడా ఫారెస్ట్ రూటు. ఈ ఫారెస్ట్ రూట్లోనే మొత్తం అంతా కూడా భద్రతా దళాలు వెళ్ళినటువంటి రూటు. అయితే ఇక్కడ ఏదైతే ఉన్నటువంటి సమాచారం ముందస్తుగా అందడంతో ఏ ఏ ప్రాంతాలలో ఉన్నటువంటిది ముందుగానే సమాచారం అందింది. ఆ తర్వాత వెంటనే వాళ్ళు వెళ్ళేటటువంటి రూట్లోనే కొంత అంటే ఇక్కడ నుంచి మనకు దాదాపు పదహారు కిలోమీటర్లు లోపలికి వెళ్ళాలి ఫారెస్ట్కి. ఈ ఫారెస్ట్కి మనం పదహారు కిలోమీటర్లు లోపలికి వెళ్ళాలి. ఆ లోపలికి వెళ్ళేటటువంటి సందర్భంలో కొంత ఎవరైతే లోపల ఉన్నటువంటి ఉగ్రవాదులకు సంబంధించినటువంటి వాళ్లకు సమాచారం అందడంతో వాళ్ళు అక్కడి నుంచి కూడా వెళ్ళేటటువంటి ప్రయత్నం చేశారు. అయితే వీళ్ళు వెళ్తున్నటువంటి సందర్భంలో అక్కడ కొంత ఏదైతే వెళ్ళేటటువంటి స్థలంలో కొంత బాంబులను కూడా నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి. ఆ శబ్దాలకు వాళ్లకు అంటే ఇక్కడ ఏదైతే పోలీసులు వస్తారు అన్నటువంటి సమాచారం ముందుగానే వాళ్లకు తెలు తెలుస్తుంది. అయితే వాళ్ళకొక వచ్చేటటువంటి ఇది విషయాన్ని పసిగట్టడం కొరకు ఏదైతే దారి ఉంటుందో ఇలాంటి దారి మనకు లోపల అంటే ఫారెస్ట్ నుంచి ఇక్కడికి మనకి హార్సెస్ లోపల ఏదైతే వాళ్ళకి కొంతమంది జీవనోపాధి వీళ్లకు వీళ్ళు ఫారెస్ట్ నుంచి వస్తున్నటువంటిది. కహసారి దోడవాలా సే కిత్నా కిలోమీటర్ చలా?
दोड़ा वाले से। जी जी। तकरीबन एक दो ढाई किलोमीटर है।
दो ढाई किलोमीटर।
जी जी।
हेलो हेलो, अच्छा डेली जाते हैं आप लोग?
हाँ जी, हाँ जी।
अच्छा, कितने बजे जाते हैं आप लोग?
हम सुबह चार बजे।
सुबह चार बजे?
हाँ
चार बजे चार बजे हाँ, ओके। रिटर्न कि, कितने बजे वापस आते हैं?
जी जी, हाँ जी, हाँ। वापस चार बजे आ जाते हैं।
रात को?
नहीं, दिन को, दिन को।
अच्छा, दिन को।
हाँ जी।
डेली मतलब ये उधर फॉरेस्ट से लेके आते हैं?
हाँ जी, हाँ जी।
अच्छा अच्छा, आपका नाम?
मोहम्मद अल्ताफ।
मोहम्मद, धन्यवाद जी।
चलो।
जी हाँ, లోపలికి వెళ్ళేటటువంటిది ఫారెస్ట్ చాలా ఇది దట్టమైనటువంటి ఫారెస్టు. ఇందులోనే వాళ్ళు దాక్కున్నారు అన్నటువంటి సమాచారం అందడంతో వీళ్ళు వెళ్ళేటటువంటి దారిలో పోలీసులు వస్తున్నారు అన్నటువంటి ఇన్ఫర్మేషన్ <coughs> వాళ్లకు అందడంతో వాళ్ళు అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోవడానికి కూడా ప్రయత్నించారు. అయితే వెళ్ళేటటువంటి దారిలో కొంత బాంబులు పెట్టడము, వాటిని ఏదైతే భద్రతా దళాలు నిర్వీర్యం చేయడము, ఇదంతా కొంత శబ్దాలు రావడంతో ఆ ప్రాంతం నుంచి వాళ్ళు వెళ్ళే మూమెంట్ అప్పుడే భద్రతా దళాలకు ఉగ్రవాదులకు మధ్య కాల్పులు జరిగింది. अच्छा, डेली आपका गाय का ये करते हैं, इधर ही आपका गांव? अच्छा, क्या गांव का नाम क्या है?
गाँव का नाम है किल्लर दिनार।
अच्छा, किल्लर तुनार, वो सुंदर है। क्या नाम है आपका?
तस्वीरा जान।
तस्वीरा जैन। स्कूल जाते हैं आपको? अच्छा, डेली आते हैं ये गाय को लेके?
नहीं। हाँ।
हाँ? अच्छा, आप आते हैं।
हमारी गाय यहाँ पर कोई नहीं।
अच्छा, कोई नहीं है। अच्छा, आप आते हैं।
इन्हीं की है।
अच्छा अच्छा, ये फॉरेस्ट कितना किलोमीटर है? ये ये पूरा ये ये पूरा अंदर बहुत दूर है अंदर?
क्या? हाँ।
कितना होगा, कितना रास्ता कितना दूर होगा?
बहुत दूर होगा।
कितना होगा, मतलब दस है, बीस है, मतलब है, पता नहीं।
पत, पता नहीं मुझे। किलोमीटर है कितना?
हाँ बोलो, आप बोलो। अंदर बहुत दूर है। अच्छा, ये रास्ता कौन सा रास्ते में जाते हैं इधर? इधर कौन सा?
सुकरू में।
हाँ?
सुकरू।
हाँ, कौन सा रास्ते से जाते इधर?
सुकरू यहाँ।
अच्छा अच्छा, इधर से जाते हैं, ओके। इधर नीचे कितना गांव है? इधर कितना गांव होगा कम से कम?
कम से कम पता नहीं मुझे।
अच्छा, अंदाजा कितना होगा?
मुझे पता नहीं।
अच्छा चलो ठीक है, ధన్యవాద్. ఏదైతే ఇక్కడ నుంచి వెళ్ళేటటువంటి దారి చాలామంది వాళ్లకు సమాచారం తెలిసినా కానీ నేను వచ్చే రూట్లో కూడా చాలామందిని అడిగాను. రూట్ చెప్పాలంటే కూడా అసలు మాకు తెలియదు అన్నట్లుగానే వాళ్ళు జవాబు చెప్పడం జరిగింది. ఏదైతే పదమూడవ తేదీ జరిగినటువంటి కాల్పుల గురించి అడిగినా కూడా అసలు మాకు తెలియదు అన్నట్లుగా వెళ్ళిపోయారు. అయితే మొత్తం అంతా కూడా ఏదైతే మనకి ఫారెస్ట్ వెళ్ళేటటువంటి రూట్ ఇది, ఈ రూట్ నుంచి కూడా లోపలికి దాదాపు మనకు పదహారు నుంచి ఇరవై కిలోమీటర్ల మేర ఉంటుంది. అక్కడక్కడ చిన్న చిన్న గ్రామాలు. ఇలాంటి చిన్న చిన్న గ్రామాలు ఉంటుంది. తర్వాత మనకు అక్కడ మనకు కనిపించేటటువంటి ఏదైతే ఉందో అటు అటువంటి ఇండ్లల్లో ఏదైతే మనకి లోపల ఫారెస్ట్లో కూడా అలాంటి ఇండ్లు ఇలాంటి అండర్ గ్రౌండ్ దానిలో వాళ్ళు ఉగ్రవాదులు దాక్కున్నారు అన్నటువంటి సమాచారం రావంతో ఇక్కడంతా కూడా మొత్తము అంటే భద్రతా దళాలంతా కూడా మొత్తం ఇదంతా కూడా ఫారెస్ట్. ఈ ఫారెస్ట్ అంతటిని కూడా వాళ్ళు ఆక్యుపై చేసుకున్నారు. ఆక్యుపై చేసుకుని మొత్తం అంతా కూడా జల్లెడ పెట్టారు. అయితే ఉదయము తెల్లవారుజామున మూడున్నర మూడు మూడున్నర నుంచి ప్రారంభమైనటువంటి కాల్పులు సాయంత్రము నాలుగున్నర వరకు కూడా జరిగింది. అంటే భీకరమైనటువంటి అటు భద్రతా దళాలకు ఉగ్రవాదులకు తప్పించుకునేటటువంటి ప్రయత్నంలో భాగంగానే ఈ కాల్పులు సాయంత్రము నాలుగున్నర వరకు కూడా జరిగింది. అయితే ఇందులో ముగ్గురు తీవ్రవాదులు మరణించారు. అయితే మొత్తం ఈ ఫారెస్ట్ ఇది మనకు ఏదైతే టీఆర్ఎఫ్కి సంబంధించినటువంటి ఉగ్రవాద జైషే మహమ్మద్కి సంబంధించినటువంటి దాని శాఖ అని చెప్పవచ్చు. దానికి సంబంధించినటువంటి కార్యకలాపాలంతా కూడా ఈ సోఫియానా జిల్లాలో ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. చాలామంది దీనికి మద్దతు తెలిపేటటువంటి వ్యక్తులు కూడా ఎక్కువగా ఈ సోఫియానా ఫారెస్ట్ తర్వాత ఈ చిన్న చిన్న గ్రామాల్లోనే ఎక్కువగా ఉంటారు. అందుకే ఇక్కడ ఉండేటటువంటి భద్రతా దళాలంతా కూడా ఈ జిల్లాపై ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉంటుంది. ఇది సోఫియానా ఫారెస్ట్ లోపలికి వెళ్తున్నాం. అసలు మనకి వెహికల్ వెళ్ళదన్నమాట ఈ లోయల్లో. ఇక్కడే భద్రతా దళాలకు తర్వాత ఈ భద్రతా దళాలకు తర్వాత ఉగ్రవాదులకు మధ్య జరిగినటువంటి కాల్పులు మనము ఇంకా లోపలికి వెళితే ఇలాంటిది ఉంటుంది. లోపడంతా కూడా ఇప్పటికీ కూడా ఆర్మీకి సంబంధించినటువంటి ఫోర్స్ కూడా లోపల ఉంటుంది. కానీ ఇక్కడ ఏదైతే మనకు ఆ మొత్తం అంతా కూడా ఇదంతా కూడా చాలా పెద్ద ఫారెస్టు. ఈ ఫారెస్ట్ అంతా కూడా ఒక గొర్రెల ఏదైతే పెంపకము తర్వాత ఆవులను మేసేవాళ్ళు, వాళ్ళకి ఏదైనా ఇలాంటి కట్టెలు కావాలన్నా కూడా చాలామంది వీటిపై ఆధారపడుతూ ఉంటారు. అందరూ కూడా లోపల ఫారెస్ట్కి వెళ్ళేసేసి తీసుకొని వచ్చేటటువంటి వీటి మీదనే బ్రతికేటటువంటి గ్రామ ప్రజలందరూ కూడా ఇక్కడ చుట్టుపక్కల మనకు కనిపిస్తుంటారు. కానీ ఇక్కడ ఏదైతే సోఫియానా జిల్లా అనేది మొత్తం ఇది ఉగ్రవాదానికి తర్వాత చాలామంది ఉగ్రవాదులకు బంకర్లు తర్వాత నివాసానికి మాత్రము ఇది ఒక అడ్డా అని చెప్పవచ్చు. ఇక్కడ జమ్మూ కాశ్మీర్ అనుకోవచ్చు, అటు రెండు జమ్మూలో కానీ శ్రీనగర్లో కానీ కొన్ని కీలక ప్రాంతాల్లో మాత్రము వాటిని ఫోకస్ చేసి ఇక్కడ ఉగ్రవాదులను అంతమొందించే విధంగా ఇక్కడ ఏదైతే ఫోర్స్ పనిచేస్తుంది. ఆపరేషన్ సింధూర్లో భాగంగా టెర్రరిస్టులను మొత్తం అంతా కూడా ఫ్రీ టెర్రరిస్ట్ కాశ్మీర్ దాన్ని చేసే విధంగా భద్రతా దళాలు ముందుకు వెళ్తున్నాయి. ఫ్రీ టెర్రరిస్ట్ కాశ్మీర్ అన్నటువంటి ఏదైతే పోస్టర్లను కూడా ఈ చుట్టుపక్కల ఉండేటటువంటి గ్రామాల్లో కూడా అతికించడం జరిగింది. ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నటువంటి సమాచారాన్ని అందించిన వారికి ఇరవై లక్షల రూపాయలు కూడా రివార్డు కూడా ప్రకటించడం జరిగింది. అలాంటి సోఫియా ఫారెస్ట్లో మనం ప్రస్తుతం ఉన్నాము. ఏదైతే ఆ రోజు జరిగినటువంటి సోఫియా ఫారెస్ట్లో ముగ్గురు తీవ్రవాదులు మరణించారు. ఉగ్రవాదులకు సంబంధించినటువంటి అడ్డా ఉండేటటువంటి ప్లేసు మనకు ఇక్కడ కనిపించేటటువంటి చిన్న చిన్న గ్రామాలు. ఈ గ్రామాలు ఇలాంటి చిన్న చిన్న గ్రామాలు లోయల్లో కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడే ఇక్కడ లోయల్లో ఉండేటటువంటి వాళ్ళే ఉగ్రవాదులకు కొంత సహాయం చేసేటటువంటి వారికి అవకాశాలు ఉంటాయి అన్నది కూడా కొంతమంది ఏదైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చేటటువంటి టీం ఉంటుందో వాళ్ళదంతా కూడా ఈ ప్రాంతాల్లో ఉండేటటువంటి వాళ్ళ అన్ని అన్ని గ్రామాలపై కూడా ఒక నిఘా వర్గం మొత్తం అంతా కూడా ఎప్పుడు పహరా కాస్తూ ఉంటుంది. షోపియన్ ఏదైతే ఉందో ఇక్కడ జన్పత్లో కిల్లర్ ప్రాంతంలో ఈ ప్రాంతంలో జరిగినటువంటి భద్రతా దళాలకు ఉగ్రవాదులకు మధ్య జరిగిన పోరులో ఏదైతే ముఖ్యంగా ముగ్గురు తీవ్రవాదులు చని చనిపోయారు. ఇక్కడ ఉగ్రవాది మనకు అమీర్ నజీర్ వీడియో చాలా వైరల్ అయింది. అమీర్ నజీర్ వారి గ్రామము ఇక్కడ మనకు కనిపించేటటువంటి గ్రామము. ఈ గ్రామంలోనే యాక్చువల్లీ మనకు అక్కడ అటు సైడ్ నుంచి వెళ్తే మనకి పోలీసు వాళ్ళంతా కూడా సెక్యూరిటీ ఉన్నారు. అసలు విజువలేషన్స్కి కూడా వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు. ఇక్కడ మనం బ్యాక్ సైడ్ నుంచి దీన్ని నేను షూట్ చేస్తున్నాను. ఉగ్రవాది తర్వాత ఏదైతే అమీర్ నజీర్ వాని అని తన తల్లితో ఒక వీడియో కాల్ ఏదైతే భద్రతా దళాలకు తర్వాత ఉగ్రవాదులకు జరుగుతున్నటువంటి కాల్పులకు ముందుగా ముందు రోజు తన తల్లికి కూడా ఒక ఏకే ఫార్టీ సెవెన్ పట్టుకొని తన తల్లితో వీడియో కాల్లో మాట్లాడాడు. అలాంటి వీడియోని కూడా వాళ్ళ అమ్మ దాన్ని రికార్డు చేయడం జరిగింది. అది కొన్ని సెకండ్లకు సంబంధించింది. వాళ్ళ తల్లి చివరిగా కో కోరింది ఇది అంటే ఉగ్రవాదాన్ని వీడు, నువ్వు పోలీసులకు లొంగిపో అంటూ కూడా చెప్పింది. అయితే తను చెప్పింది ఒకటే, సైన్యము రానివ్వండి, ఒకవేళ తర్వాత నేను చూస్తాను, ఇప్పుడు లొంగే ప్రసక్తి లేదు, ఖచ్చితంగా సైన్యము భద్రతా దళాలు వచ్చినప్పుడు నేను ఆలోచిస్తాను అనేసి వాళ్ళ అమ్మకి ఇచ్చినటువంటి జవాబు. అలాంటి తల్లి కూడా చెప్పినా కూడా వినకుండా మరి కొద్ది గంటల్లోనే భద్రతా దళాల ఏదైతే చేసినటువంటి కాల్పుల్లో ఆయన చనిపోవడం జరిగింది. ఆ తిరు ఏదైతే ఉగ్రవాదిని హతమార్చారు భద్రతా దళాలు. పహల్గావ్ దాడి తర్వాత ఉగ్రవాదుల ఏరివేతలో కాశ్మీర్ ఫ్రీ టెర్రరిస్ట్ అన్నటువంటి దాంతో ఆపరేషన్ సింధూర్ ముగియలేదు, మరి ఇంకా కొనసాగుతుందనేసి ప్రధాని నరేంద్ర మోడీ ప్రకటించిన తర్వాత నలభై ఎనిమిది గంటల్లో ఆరుగురు టెర్రరిస్టులను హతం చేశాయి భద్రతా దళాలు. అందులో ముగ్గురు ఇక్కడ మనం ఏదైతే సోఫియానా ఫారెస్ట్లో ఉన్నామో ఈ ముగ్గురులో మనకు ఏదైతే కాల్పుల్లో చ చనిపోయినటువంటి ఉగ్రవాదులను అదిల్ హుసేన్ థోకర్, అలీ భాయ్, తర్వాత మనకు హషీం ముసా అన్నటువంటి ముగ్గురు టెర్రరిస్టులను హతమార్చారు.
ఏదైతే ఈ సోఫియానా అన్నటువంటి ఫారెస్ట్లోనే ఎక్కువగా కూడా టీఆర్ఎఫ్కి సంబంధించినటువంటి ఉగ్రవాదులకు సంబంధించినటువంటి అడ్డా అని చెప్పవచ్చు. చాలామంది టెర్రరిస్టులకు ఈ ఇలాంటి ఈ ఫారెస్ట్లో కూడా చాలా పెద్ద ఫారెస్టు ఈ శ్రీనగర్లో చాలామంది ఈ ఫారె ఇలా ఇలాంటి ఫారెస్ట్లో మనకు ఇక్కడ చుట్టుపక్కల కూడా మనకు యాపిల్ తోటలు, తర్వాత అక్రూట్కి సంబంధించినటువంటి ఫారెస్ట్, లోపడంతా కూడా ఏదైతే ఉండేటటువంటి ఫారెస్ట్ మనకు దాదాపు ముప్పై కిలోమీటర్ల నుంచి దాదాపు ఎనభై కిలోమీటర్ల మేర ఉంటుంది ఈ సోఫియానా ఫారెస్ట్. ఇందులో ఉగ్రవాదులు దాక్కున్నారు అన్నటువంటి ముందస్తు సమాచారంతో భద్రతా దళాలు దాడి చేసి ముగ్గురు ఉగ్రవాదులను హత హతమార్చారు. ఏదైతే అజ్మీర్ ఉగ్రవాది తన ఏకే ఫార్టీ సెవెన్ పట్టుకొని తన తల్లితో వీడియో కాల్లో కూడా మాట్లాడాడు. తనకు తన తల్లి ఒకటే చెప్పింది, ఏదే పోలీసులకు లొంగిపో, ఎందుకు ఈ ఉగ్రవాదము అన్నటువంటిది కూడా తన తల్లి చెప్పిన మాటలు కూడా పెడచెవిన పెట్టి చివరకు తల్లితో మాట్లాడిన తర్వాత ఆరు గంటల తర్వాత భద్రతా దళాలు ఇక్కడ ఉన్నటువంటి సమాచారము అందడంతో ఇక్కడి నుంచి మొత్తం అంతా కూడా కూంబింగ్ నిర్వహించి కాల్పుల్లో అజ్మీర్ని కూడా హతమార్చారు. ఇలాంటి ఈ సోఫియానా ఫారెస్ట్, ఈ ఈ ఫారెస్ట్కి ఎప్పుడు కూడా ఆర్మీ ఫోర్సు ఎప్పుడు అలర్ట్గా ఉంటుంది. మొత్తం అంతా కూడా కూంబింగ్ నిర్వహించి ఇక్కడంతా కూడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ ఆ ఇన్ఫర్మేషన్ తీసుకొని ముందుకు వెళ్ళే విధంగా ఇక్కడ భద్రత సంబంధించినటువంటి సెక్యూరిటీ ఎక్కువగా ఉంటుంది. ఈ సెక్యూరిటీని ఛేదించుకొని మనం ఇక్కడి వరకు సోఫియానా ఫారెస్ట్లోకి వచ్చాము. This is Kala, cameraman ధర్మతో సోఫియానా ఫారెస్ట్.
అమెరికాలో ఫ్రెష్.